హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో రబీ సీజను అయిపోయిందండి. ఇప్పుడు ఖరీఫ్ సీజను. ఈ ఖరీఫ్ సీజన్లో ఏమి వరి విత్తనాలు వేసుకోవాలి దాని మీద వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు రబీ రబీ సీజను అంటే నవంబర్ నవంబర్ నుంచి స్టార్ట్ అవుద్దండి ఈ రబీ సీజను. ఈ ఈ నవంబర్లో వచ్చేసి ఏ విత్తనాలు, ఏ వరి వంగడాలు వేసారో వీడియోలు మొత్తం తీస్తున్నాను, ఆ వీడియోలు చూడండి. తర్వాత వచ్చేసి ఆ రబీ మొన్న మార్చి ఏప్రిల్ లాస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఖరీఫ్ ఖరీఫ్ సీజన్. ఈ ఖరీఫ్ సీజన్లో వచ్చేసి ఏ విత్తనాలు వేసేది వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తాను. ఫస్ట్ ఈ ఖరీఫ్ అంటే రెండో రెండో పంట. ఈ రెండో పంటలో ఏ విత్తనాలు వేసేది ఫ్రెండ్స్, ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే మాకైతే స్టార్ట్ అయిందండి. ఈ ఖరీఫ్ సీజన్లో మేము ఏ విత్తనాలు వేసేది, మా ఏరియాలో ఏ విత్తనాలు వేసేది మీకైతే తెలియజేస్తాను. ఫస్ట్ మా ఏరియాలో వచ్చేసి నాలుగు రకాలు వరి వంగడాలు అయితే ఈ ఖరీఫ్ సీజన్లో అయితే వేస్తారండి. ఫస్ట్ వచ్చేసి ఎం సెవెన్. ఈ ఎం సెవెన్ తర్వాత వచ్చేసి ఎయిన్న పదులు, ఈ దొడ్డు రకం అండి, లావు విత్తనం ఎయిన్న పదులు. తర్వాత వచ్చేసి కేఎన్ఎం కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది. తర్వాత వచ్చేసి కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ. ఈ మూడు రకాలు విత్తనాలైతే, సారీ అండి, ఈ నాలుగు రకాల విత్తనాలైతే మా ఏరియాలో ఈ ఖరీఫ్ సీజన్లో అయితే రెండో కార్లు అయితే వేస్తారండి. ఇప్పుడు మా ఖరీఫ్ సీజన్ అంటే ఇంకొక పది పదిహేను రోజులు లోపు అయితే ఈ ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అవుద్దండి. ఇంకా నీళ్ళైతే చెరువుకైతే రాలేదు, ఇంకా నారుగైలు అయితే ఎలిగాండి అయితే దున్నున్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఈ నాలుగు రకాల విత్తనాలు అయితే వేస్తారండి రైతు అయితే. మీకు ఒకటి తెలియదు తెలియజేయాలండి.
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్ అంటే మన బార్డర్లో ఆర్మీ, తర్వాత వచ్చేసి మన భారతదేశంలో రైతు, వీళ్ళిద్దరూ ఒక దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. వీళ్ళు కుళ్ళు కుతంత్రాలు ఏమీ ఉండదండి. రైతుకు కానీ ఆర్మీ ఆర్మీకి కానీ కుళ్ళు కుతంత్రాలు ఆ రెండు వీళ్ళిద్దరికీ ఉంటే దేశమే లేదండి. ఒక్కసారి ఆలోచించండి, దేశమే లేదు. ఆర్మీలో మనల్ని, మన కుటుంబాన్ని కాపాడేది ఆర్మీ మన బార్డర్లో. మనం ఇంట్లో ఇంట్లో మనం ధైర్యంగా ధైర్యంగా కొనుక్కొని నిద్రపోవాలంటే ఆర్మీ. అంటే అంతకుముందు బ్రిటిష్ కాలంలో మనం ఎంత బాధలు పడామో, మనం అంటే మనం కాదు, అప్పటి మన పెద్దవాళ్ళు ఎంత బాధపడ్డారో వాళ్ళకి తెలుసు, మనకేం తెలియదు. మనమంటే స్వతంత్రం వచ్చేసింది, మనం వచ్చేలేకే స్వతంత్రం వచ్చేసింది, స్వేచ్ఛగా బతుకుతున్నాం. అప్పుడు ఒక బానిసత్వం కింద బతికిన వాళ్ళు అనమాట మన దేశం. అలాంటిది మనం ఇప్పుడు ఆ అర్హతని కోల్పోకుండా మనం అంటే ఐకమత్యంగా, దేశమే ఐకమత్యంగా ఉండాలండి. ఇప్పుడు ఆర్మీ అంటే దేశాన్ని కాపాడేది, రైతు అనేది మన భారతదేశానికి పక్క ప్రపంచం అంతా బొవ్వ పెట్టేది రైతన్న. రైతన్న రైతు అంటే ప్రతి ఒక్క పంట పండించేవాళ్ళు. ఒక ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, పండ్లు కానీ, పండ్లు కూరలు కానీ, చెరుకు, మినుము, వరి, మొక్కజొన్న, పత్తి, రకరకాలు పంటలు పండించే ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్కరూ రైతేనండి. ఒక వరి ధాన్యం పండించేదే కాదు రైతు, ప్రతి ఒక్క మనకి అవసరమైనది, తిండికి అవసరమైనది రైతే. ఈ రైతు ఈ పండించకపోతే, రైతు అనేది పండించకపోతే మన అసలు ఈ కలిగ్యమే లేదండి. ఏం తింటారండి రైతు పండించకపోతే? ఏం తింటారు? ఒకసారి ఆలోచించండి. ఆ రైతుకి ఎవరూ విలువ ఇవ్వటం లేదండి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు నాలాంటి రైతులు ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే రైతుకి సపోర్ట్ చేసేది ఎవరండి చెప్పండి? రైతు ప్రతి ఒక్కటి మట్టిలో నుంచి బొవ్వను పండించేది రైతు. ఆ రైతు ఎలా మనకి బొవ్వ పండిస్తున్నాడా అని మేము వీడియోలు చేసి మీకు అందిస్తుంటే కానీ ఒక్కరగడ మాకు సపోర్ట్ చేయటం లేదు. అదేనండి రైతు ఈ దేశానికి ఇలువ లేకుండా బతికేది. ఇలువ అనేది, ఇలువ లేకుండా అంటే ఇలువ ఈకుండా బతికేది ఒక రైతు, ఒక ఆర్మీ. ఇద్దరికి ఇలువ అనేది లేదండి. ఇలువ అనేది ఉంటే ఈ ప్రతి రైతుకి సపోర్ట్ చేస్తారు. నేను ఒకటేనండి కోరుకున్నది, రైతు అనేది ఒక పంట వేసినప్పుడు నష్టపోయినా సరే నష్టపోయినా సరే మళ్ళీ ఏరే పంటకి రెడీ అవుతాడు. దేనికంటే మనకి బువ్వ కావాలి కదా, మన ప్రపంచానికి బువ్వ కావాలి కదా, మన భారతదేశానికి బువ్వ కావాలి కదా. అలాంటిది మనం నష్టపోయామే, మనం మళ్ళీ వేస్తే నష్టపోతామే, మనం ఎలా బతకాలి అనుకుంటే మనకి ఆ కుళ్ళు కుతంత్రం రైతుకనేది ఉంటే ఈ దేశానికి బొవ్వలేదండి. ఒక్కసారి ఆలోచించండి. రైతుకి సపోర్ట్గా నిలవండి, సపోర్ట్గా నిలవండి, రైతుని ఎంకరేజ్ చేయండి. అదేనండి ఒకటేనండి. ఇప్పుడు రాష్ట్ర గ రాష్ట్ర గవర్ గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ నేను ఒక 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 విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఎకరా ఖర్చు ఎంత అయ్యేది నేను వీడియో చేస్తున్నాను, ఆ వీడియో చూడండి. ఒక ఎకరాకు వచ్చేసి ఎంత కష్టప ఎంత అంటే ఎంత ఖర్చు చేస్తున్నాడా, ఆ ఎకరాలు ఎంత మిగులుతుందా ఒక్కసారి ఆలోచించండి ఆ వీడియో చూసి. అప్పుడు మనం పండించినప్పుడు గిట్టుబాటు ధర, గిట్టుబాటు ధర అంటే ఒక వస్తువు ఏరే ఫ్యాక్టరీలో ఒక వస్తువు తయారు చేస్తే ఆ తయారు చేసిన వస్తువు విలువ ఆ ఫ్యాక్టరీ గల ఆ యజమాని వేస్తాడండి. దాని ప్రకారం ప్రతి ఒక్కరు కొనాల్సిందే కొనాల్సిందే కదా. అలాగే ఒక రైతు ఒక మందులు కానీ, పిండులు కానీ, వ్యవసాయానికి సంబంధించిన విత్తనాలు కానీ, ట్రాక్టర్ దుక్కులు మొత్తం మొత్తం ఖర్చు చూసుకొని రేపు మన పంట వచ్చినప్పుడు రాసిపోసినప్పుడు, వడ్లు రాసిపోసినప్పుడు నేను ఎంతకైతే అమ్ముతాను లేకపోతే అమ్మను అని గట్టిగా నిలబడితే ఒక్కసారి చూడండి, ఏ రైతైనా అలాగా ఎప్పుడూ నిలబడాలండి. రైతు అనేది కుళ్ళు కుతంత్రాలు లేనిది. రైతు ఎప్పుడు నేను ఇంతకైతే అమ్ముతాను, నేను అమ్మను, నాకు గిట్టుబాటు ధర లేదు అని ఆలోచించడు. ఏ కాడికి మన ప్రజలకి అందించాలా, మనం నష్టపోయినా మన ప్రజలు సుఖంగా కడుపు నిండా అన్నం తినాలా అనే ఉద్దేశంతో రైతు అయితే నిలబడండి. అంటే గట్టిగా ధర మీద ఉన్నాడండి, ఎంతో కొంతకి కొలిచేయమంటాడు. అది రైతు అంటే. తర్వాత వచ్చేసి ఇంకొక విషయం అండి, గవర్నమెంట్కి ఒకటి తెలియజేస్తున్నాను. రైతు రైతుకి కొన్ని విధాలుగా సహాయపడండి గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవ గవర్నమెంట్ కానీ. అంటే గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర ఇవ్వండి. తర్వాత వచ్చేసి ప్రతి పంచాయతీకి ఒక గోడాం, ప్రతి పంచాయతీకి ఒక గోడాం. రైతు ఈ ఖరీఫ్ సీజన్లో వచ్చేసి వర్షాలండి. ఈ ఖరీఫ్ సీజన్ అంటేనే రైతుకి భయం. దేనికంటే వర్షాలల్లో వస్తుంది పంట. ఆ పంట ఎలా మనం తడవకుండా కాపాడుకోవాలి అనే అదొక టెన్షన్ అండి. ఆ టెన్షన్ లేకుండా గవర్నమెంటు ఒక పంచాయతీకి ఒక గోడాం, వడ్లు వేసుకునేదానికి ఒక గోడాం, ఒక కల్లాం, కల్లాం అంటే వడ్లు ఆరబోసుకునేదానికండి. ఈ రెండు రైతుకి కల్పిస్తే చాలా మంచిదండి, చాలా మంచిదండి. సరేనండి, ఈ ఖరీఫ్ సీజన్లో మా ఏరియాలో ఈ నాలుగు రకాలు విత్తనాలు అయితే వేస్తారండి. నాలుగు రకాల విత్తనాల గురించి రెండు రెండు అంటే సెవెన్ డబల్ త్రీ అంటే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ ఈ రెండు వేసుకుంటే మేలా, ఈ రెండిట్లలో తేడా లేంది అని వీడియో దీని తర్వాత వీడియో చేస్తాను. ఆ వీడియో కూడా లైక్ చేయండి. ఛానల్ సరేనండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.